ఈ పొలానికి కాపలా కాసేవాళ్ళు ఎవరో చూశారుగా, కరుడు కట్టిన విలన్లు, మహామహులైన నటులు,
International lab facility. Student lead startups. Great academic exposure. KL, deemed to be university.
National international level కూడా. రామిరెడ్డి పూజలు చేస్తూ చూసే చూపులు ఈ పొలానికి దిష్టి తగలనివ్వవట. యముండా అంటూ కైకాల అరిచే అరుపులకు పక్షులు, జంతువులు పొలంలోకి రాకుండా పారిపోతాయట. విజయనగరం జిల్లా రేగిడి మండలం ఒప్పింగి గ్రామానికి చెందిన గంటా మోహన్ రావు తను పండించే పైరుకు దిష్టి తగలకుండా, పశువులు పంట చేలను నాశనం చేయకుండా ఇలా వినూత్నంగా ఆలోచించారు. సినిమాలో విలన్లైన రామిరెడ్డి, రోబోటు పక్షిరాజు లాంటి విలన్స్ని, కైకాల సత్యనారాయణ వేసిన యముడి గెటప్, కట్టప్ప అవతార్ లాంటి ఇండియన్, హాలీవుడ్ పోస్టర్లను ఇలా చెట్లకు కట్టారు. పక్షులు రావడం లేదని, ఎవరైనా మనుషులున్నారేమోని జంతువులు కూడా భయపడి పొలంలోకి దిగట్లేదు అంటున్నారు రైతు గంటా మోహన్ రావు.